నమస్తే, Niharika's world 9 ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు చాలా మంచి విషయంతో మేము ముందుకు వచ్చాను. నేను చెప్పే ఈ లక్షణాలు లేకుండా జీవితం అనే పరుగు పందెంలో మనం వెనకబడిపోతాం. అవేంటో చెప్తాను, చివరి దాకా చూడండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నీ మంచి విషయాలే ఉంటాయి ఇందులో. ఫస్ట్గా ఈరోజు రోజు చెప్తున్నట్టుగా ఫస్ట్ మొట్టమొదటిగా పంచాంగం. ఏప్రిల్ సోమవారము అంటే హిందూ వాసరహ 22/4/2024, శ్రీ క్రోధీనామ సంవత్సరం, చైత్రమాసం, వసంత ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు చాలా చాలా మంచి విషయం చెప్తానండి. ఈరోజు సూర్యోదయం ఉదయం 5:44, సూర్యాస్తమయం సాయంత్రం 6:18. ఈరోజు ఇంకా ఒంటిమిట్ట కోదండరామ స్వామి తెలుసు కదా, మన ఆంధ్రాలో ఒంటిమిట్టలో మళ్ళీ శ్రీరామనవమి చేసుకుంటూ ఉంటారు అదనమాట. ఈరోజు తిథి శుక్ల చతుర్దశి రాత్రి 2:33 వరకు, తదుపరి పూర్ణిమ. హస్త రాత్రి 7:35 వరకు, తదుపరి చిత్త నక్షత్రం అనమాట. యోగం హర్షణం తెల్లవారుజామున 4:03 వరకు, తదుపరి వజ్రం. కరణం గరజి పగలు 1:26 వరకు, తదుపరి భద్ర అనమాట. ఈరోజు శుభ సమయాలు ఉదయం 6 గంటల నుంచి 7 గంటల వరకు, రాహుకాలము ఉదయం 7:30 నుంచి 9 గంటల వరకు, యమగండము ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు, అలాగే దుర్ముహూర్తము మధ్యాహ్నం 12:24 నుండి 1:12 వరకు, మరల సాయంత్రము 2:46 నుండి 3:34 వరకు. వర్జము రాత్రి తెల్లవారుజామున అంటే దీంతో ఇబ్బంది ఉండదు అనుకుంటా. తెల్లవారుజామున 4:20 లాగా అయితే అనమాట, అక్కడి నుంచి ఉంటుంది. అమృత గడియలో మధ్యాహ్నం 12:54 నుండి 2:40 వరకు. ఈరోజు చూడండి, చాలా ముఖ్యమైన విషయము. మన జీవితంలో ముందుకు వెళ్ళాలంటే కొన్ని లక్షణాలను విడిచిపెట్టాలి. ఈ ముందు ఇలా ఇవి ఉంటే క్రమశిక్షణ లేని వ్యక్తులు జీవితంలో సాధించిన చాలా ముఖ్యమైన ఈ లక్షణం అన్నమాట. ముఖ్యంగా మనకు క్రమశిక్షణ ఉండాలి. ఎలాంటి వారు ఏది సాధించినా కూడా, ఏది క్రమశిక్షణ లేని వాళ్ళు సాధించినా ఎక్కువ నాళ్ళు ఆ విజయం ఉండదు అనమాట. కానీ క్రమశిక్షణతో చేసే పనిపై దృష్టి పెడితే అది ఆ విజయం అనేది కలకాలం ఉంటుంది ఆ విజయం. అలాగే చేసే పనిలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ అజాగ్రత్తగా ఉండి పనులు చేసుకుంటూ పోయే వాళ్ళకి ఆ విజయాన్ని, ఆ లక్ష్యాన్ని సాధించలేరు. నిజాయితీ కూడా కొంత ఉండాలి. నిజాయితీ లేకుండా చేసుకుంటూ పోతే అది బాగుండదు అనమాట. అలాగే ఇంకొకటి, గౌరవం లేని ప్రదేశంలో ఒక క్షణం కూడా మనం నిలబడకూడదు. అంటే మనల్ని ఎవరినన్నా ఏమైనా కించపరుస్తుంటే ఎవరన్నా మనం అది ఇంకా దాని గురించి ఆలోచిస్తూ ఉంటాం అనమాట. మన లక్ష్యం గురించి ఏం ఆలోచిస్తాము? అదే ఆ స్థలాన్ని వాళ్ళని వదిలిపెట్టాం అనుకోండి, మన లక్ష్యం ఏంటో మనకు దాని మీద మనం దృష్టి పెడతాం. మన ఆత్మగౌరవాన్ని ముందర కాపాడుకోవాలన్నమాట, చస్తూ బతకూడదు అనమాట. అప్పుడే మనము ఒక విజయవంతమైన మనిషిగా అవుతాం. ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టి సర్దుకుంటూ పోయామనుకోండి, విజయాన్ని సాధించలేం. కొంత ఉండాలి సర్దుబాటు, అంతా మరీ పూర్తిగా కాదు. అలాగే ఒక వ్యక్తి విఫలమైనప్పుడు అతను ఎలా ఎందుకు విఫలమయ్యాడో అని చూసి ఆ పనులు చేయకుండా ఉండాలి. మనం విఫలమవడమే కాదు, చుట్టుపక్కల జనాలు కూడా ఎలా విఫలమైనప్పుడు వాళ్ళ ఏమేం చేసి విఫలమయ్యారో గమనించుకుంటూ ఆ పనులు చేయకుండా ఉంటే విజయవంతం అవుతాం. అలాగే మనం చేసే పనుల్లో కూడా కొన్ని విఫలమైనప్పుడు అది ఇలా ఈ విధంగా చేసినందువల్ల విఫలమయ్యాం కదా అని చెప్పేసి కొత్త మార్గాల్లో వ్యూహాలు రచించుకుంటూ ఉంటే అప్పుడే మనకు మన లక్ష్యాన్ని సాధించగలం అన్నమాట. చుట్టుపక్కల కూడా ఎవరు విజయవంతమయ్యారు, అలా విజయవంతంగా చేసుకునే వాళ్ళు ఏం చేస్తే విజయవంతమయ్యారు అని కూడా మనం గమనించాలి. ఇంకా చాలా ముఖ్యమైనది, జ్ఞానం అనుభవం లేని వ్యక్తి జీవితంలో విజయం సాధించడం కష్టం. ఓ పని చేసేటప్పుడు కొద్దిగానే అనుభవం ఉండాలి, తర్వాత నేర్చుకునన్నా చేయాలి, అదే జ్ఞానం అన్నమాట. ఒక పని చేస్తున్నప్పుడు దీన్ని ఎలా చేయాలని నేర్చుకున్నాను ఏకంగా దూకితే నష్టమే.